Hi guys, welcome back to my channel Godavari Queen. నోరూరించే కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి. కరివేపాకు వల్ల మనకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా అయితే హెయిర్ గ్రోత్కి, హెయిర్ గ్రోత్ పెరగడానికి మనకైతే కరివేపాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కళ్ళకు కూడా కరివేపాకు చాలా మంచిది. ముందుగా ప్రాసెస్ చూపిస్తాను, ట్రై చేయండి. ముందుగా అయితే మనం ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఎండుమిర్చిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరైతే క్వాంటిటీని బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి, కారానికి సరిపడినట్టు. ఇలా డ్రై రోస్ట్ చేసుకుని ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో కొద్దిగా అయితే వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోండి. ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకి మనకి ఒక కప్పు కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు లేతగా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. హెయిర్ గ్రోత్ పెరగడం అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. ఇలా కరివేపాకుతో హెయిర్ గ్రోత్ పెరుగుతుంది అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కరివేపాకుని కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీంట్లోకే కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండును కొద్దిగా యాడ్ చేసుకోండి, క్వాంటిటీని బట్టి మీకు సరిపడినంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్ కరివేపాకు తీసుకున్నాను కాబట్టి చిటికెడు చింతపండుని అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి నేనైతే కొద్దిగా ఫ్రై చేసుకుని ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, జస్ట్ కొంచెం యాడ్ చేసుకోండి చాలు, సరిపోతుంది. ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. కరివేపాకు ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనమైతే కొద్దిగా ధనియాలను అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలను యాడ్ చేసుకోవాలి. ధనియాలని కొద్దిగానే యాడ్ చేసుకోండి, ఎక్కువ వేసుకుంటే అది కాస్త ధనియాల పొడి అవుతుంది. ఫ్లేవర్ కోసం మాత్రమే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని దాంట్లోకి అయితే మనం డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుని కొద్దిసేపు అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి.
వచ్చాడమ్మా పొద్దున్న
దీంట్లోనే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేయండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది సాల్ట్ వేసేది, నేను అందుకే చెప్తున్నాను, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ సాల్ట్ లేకుండా ఎలా చేశారని అంటారు కదా, అందుకే.
వచ్చేస్తుందా బయట నడిచి లోపలికి వెళ్ళిపోయిందా రోసి?
దాన్ని అయితే మిక్సీ చేసుకుని ఒక ట్రాన్ ఒక దాంట్లోకి తీసుకుంటే మనకైతే కరివేపాకు పొడి రెడీ. ఇదైతే టూ ఇది ఒకసారి చేసుకుంటే టూ మంత్స్ త్రీ మంత్స్ పాటు నిలువ ఉంటుంది. దీన్ని అయితే మనకి కర్రీ నచ్చలేనప్పుడు ఈజీగా ఇది వేసుకుని తినొచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీన్ని అయితే వేడి వేడి అన్నంలోకి నెయ్యి యాడ్ చేసుకుని కరివేపాకు పొడి యాడ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.